Breaking news, విద్యుత్ కొనుగోలులో కేసీఆర్ రిట్ పిటిషన్ పై హైకోర్టు ప్రశ్నించింది. ప్రభుత్వం జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ చేస్తే తప్పేంటని పిటిషనర్ను అడిగింది. విద్యుత్ కొనుగోలులో జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ వేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని సవాల్ చేస్తూ కేసీఆర్ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై నేడు హైకోర్టులో వాదనలు జరిగాయి. కమిషన్ రిపోర్ట్ వచ్చాక అసెంబ్లీలో చర్చించొచ్చు కదా అని హైకోర్టు పిటిషనర్ను ప్రశ్నించింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసింది. విద్యుత్ కొనుగోలులో కేసీఆర్ రిట్ పిటిషన్ పై హైకోర్టు ప్రశ్నించింది. ప్రభుత్వం జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ చేస్తే తప్పేంటని పిటిషనర్ను అడిగింది. విద్యుత్ కొనుగోలులో జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ వేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని సవాల్ చేస్తూ కేసీఆర్ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై నేడు హైకోర్టులో వాదనలు జరిగాయి. కమిషన్ రిపోర్ట్ వచ్చాక అసెంబ్లీలో చర్చించొచ్చు కదా అని హైకోర్టు పిటిషనర్ను ప్రశ్నించింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రానా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రానా, చెప్పండి, అయితే విద్యుత్ కొనుగోలుకు సంబంధించి కేసీఆర్ రిట్ పిటిషన్ దాఖలును హైకోర్టు ప్రశ్నించడం జరిగింది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
జ్యుడిషియరీ కమిషనర్ ఎంక్వైరీ వేస్తే తప్పేంటనేసి కూడా ఇవాళ కేసీఆర్ తరపు న్యాయవాదుల్ని హైకోర్టు ప్రశ్నించినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. అసెంబ్లీలో కూడా పూర్తి స్థాయి డీటెయిల్స్తో కూడా వారు ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి అప్పటి వరకు ఆగితే తప్పేంటి అనేది కూడా వారు క్వశ్చన్ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు ఈ ఈ యొక్క కోర్టు ఈ యొక్క పిటిషన్ని రేపటికి వాయిదా వేసింది. రేపు ప్రభుత్వ తరపుకు సంబంధించినటువంటి న్యాయవాదుల యొక్క మొత్తం వారి ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ కాకపోతే వారు వీరు ఇచ్చినటువంటి ఆర్గ్యుమెంట్స్కి ఏం కౌంటర్ వేస్తారనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ ఇవాళ మాత్రం చాలా కీలకమైనటువంటి అంశాలని ఇవాళ పిటిషనర్ తరపున న్యాయవాదులు ప్రస్తావించారు. ముఖ్యంగా ఈఆర్సీ ఇచ్చిన తీర్పు ప్రకారమే ఛత్తీస్గఢ్ నుంచి తాము విద్యుత్ కొనుగోలు చేశామంటూ కూడా పిటిషనర్ తరపు న్యాయవాది ఇవాళ ఆయన తన వాదనలో కోర్టుకి తెలపడం జరిగింది. దాంతోపాటు ఈఆర్సీ ఇచ్చిన తీర్పులపై జ్యుడిషియరీ కమిషన్ వేసి ఎంక్వైరీ చేయకూడదని ఉన్నా కూడా వీళ్ళు కావాలని ఎంక్వైరీ వేశారంటూ కూడా ఆయన కోర్టు దృష్టికి తీసుకుని వచ్చారు. దాంతోపాటు ఈ నెల పదిహేను లోపల ఆయన రిప్లై ఎవరైతే మాజీ సీఎం కేసీఆర్ రిప్లై ఇవ్వాలనేసి కూడా ఆయన కోరారు. కాకపోతే పన్నెండో తారీఖున ఆయన రిప్లై ఇచ్చే లోపలే జస్టిస్ నరసింహారెడ్డి ఆయన ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క అంశాలపైన కూడా ఆయన ప్రస్తావించారంటూ కూడా వారు కోర్టు దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు గత ప్రభుత్వం చాలా తప్పులు చేస్తుంది అనేసి కూడా ఆయన ఎంక్వైరీ స్టార్ట్ చేయకముందే ఆయన ప్రెస్ మీట్లో ఈ యొక్క అంశాలని ప్రస్తావించారంటూ కూడా ఆయన ఈ కోర్టుకి తెలిపినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మొత్తం మాజీ సీఎం కేసీఆర్ని టార్గెట్ చేసుకొని ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు అంటూ కూడా కోర్టు దృష్టికి వారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు మరొక కీలకమైనటువంటి అంశం, ఏదైతే Bhadradri project sub critical project కింద నిర్మాణం చేశామని తప్పుపడుతున్నారు, కానీ దేశవ్యాప్తంగా చాలా ప్రాజెక్టులు సబ్ క్రిటికల్ మోడ్లోనే నిర్మించారు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. సో దీనిపైన ప్రభుత్వ న్యాయవాదులు రేపు ఏ విధంగా కౌంటర్ వేస్తారనేది కూడా ఒక ఆసక్తికర పరిమాణం అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇవాళ రేపటికి ఈ యొక్క అంశం వాయిదా పడింది కాబట్టి ఇప్పటి వరకు కేసీఆర్కి కమిషన్ పంపించినటువంటి ఏదైతే ఇది ఉందో ఆయన కంపల్సరీ విచారణకి హాజరు కావాలని, ఒకవేళ ఆయనకు వస్తే మాత్రం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తామనేసి కూడా ఇప్పటికే కమిషన్ చెప్పినటువంటి పరిస్థితుల్లో ఆయన నిజంగానే ఇప్పటివరకు పదిహేను లోపల వివరణ ఇవ్వాలని కూడా కోరారు కమిషన్. ఇప్పటి వరకు ఆయన కమిషన్కి వివరణ ఇవ్వలేదు కాబట్టి ఆయన ఇస్తాడా లేదనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా ఉన్నటువంటి పరిస్థితి.